సో ఇద్దరికి తీసుకుపోయి రూమ్లో తాగిపియాలి. ఇగో ఇదే పసరు మందు. ఈ మందు తాగిపించిన తర్వాత ఇడ్లీ పెట్టాలంట.
దవడలు ఆడి దవడలు ఆడిస్తే లోపలికి పోతుంది.
అంతగానమే మనకు మామూలుగా.
లేదు, అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to my YouTube channel Madevi vlogs. So ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చినాను. సో ఇది అయితే చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో అయితే తప్పకుండా అందరికీ యూజ్ అవుతుంది. ఖచ్చితంగా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే మీకు యూజ్ కాకపోయినా మీ వాళ్ళకి కానీ, మీ పక్క వాళ్ళకి కానీ, మీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా ఎవరికో ఒకరికి ఈ వ్యాధి వచ్చి ఉంటుంది. వాళ్ళకైతే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. సో పూర్తి అడ్రస్ డీటెయిల్స్ మొత్తం అన్నీ నేను దీంట్లో పెడతాను. karnool జిల్లా nandyala పక్కన ఒక చిన్న పల్లెటూరు umapathi nagar. సో ఉమాపతి నగర్లో ఎందుకు వచ్చామంటే పక్షవాతానికి మందులు వేస్తాడు. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మేము చూస్తున్నాము, ఒక మేము వచ్చి ఇక్కడ మూడు రోజులు అవుతుంది. ఈ మూడు రోజులు చూస్తున్నాము, ఒక దాదాపు ఒక ఇరవై ముప్పై మందిని అడుగుంటాము. సో వాళ్ళైతే పక్కా రిజల్ట్ ఉంది అని అయితే చెప్తున్నారు. సో మేము కూడా ఆ మందు తీసుకోవడానికి వచ్చినాం అనమాట. ఇక్కడ ప్రాసెస్ ఏముంటుంది, ఏంటి, అసలు పక్షవాతం వచ్చిన వాళ్ళకి మందు ఎలా ఇస్తారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి డబ్బులు ఎంత ఖర్చు అవుతాయి అనేది మొత్తం క్లియర్గా అయితే నేను చూపిస్తాను ఈ వీడియోలో. సో తప్పకుండా ఈ వీడియోకి లైక్ కొట్టండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపుగా ఒక వంద నూట యాభై మంది వచ్చి ఉంటారు. చాలామందిని వీల్ చైర్లలో తీసుకొచ్చి అలాగే నడిపించుకుంటూ ఇప్పుడైతే తీసుకెళ్తున్నారు. ఒక టూ డేస్ త్రీ డేస్లోనే అంత రిజల్ట్ అవుతుంది. సో అంత నమ్మకంతో మేము కూడా ఇక్కడికి వచ్చినాం అనమాట. సో మా అక్క కొంచెం ప్రాబ్లం ఉంది, సేమ్ ఇట్లాగే పెరాలసిస్ వచ్చిందనమాట. సో ఆమెకి treatment కోసం వచ్చినాం మేము. సో ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా ఈ బిల్డింగ్. సో చూడండి, దీని అడ్రస్ వచ్చేసి గుర్రం పిచ్చయ్య చౌదరి పక్షపాత నివారణ కేంద్రము. సో ఇది వచ్చేసి karnool డిస్టిక్ nandyala దగ్గరలో ఉంటుంది. సో నా సో ఇక్కడికి బస్సు సౌకర్యము అలాగే ఆటో సౌకర్యాలు ఉంటాయి nandyala నుంచి. సో అక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, ఆ టెంపుల్ దగ్గర నుంచి లోపలికైతే వెళ్ళాలి. మన పక్షవాతానికి మందు అయితే అక్కడే ఇస్తారనమాట. ఇదే బిల్డింగ్లో అక్కడ ముందు వైపు ఇస్తారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం అయితే చూపిస్తాను, చూడండి. సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. సో మేమైతే వచ్చేసి ఇప్పుడు karnool డిస్టిక్ nandyala దగ్గర ఉమాపతి నగర్లో ఉన్నాము. సో ఇక్కడికి మేము ఎర్లీ మార్నింగ్ అంటే హైదరాబాద్ నుంచి నైట్ బయలుదేరి early morning five o'clock కల్లా ఇక్కడికి వచ్చినామన్నమాట. సో అందుకే ఇక్కడ అంతా చీకటి చీకటిగా ఉంది. సో మేము వచ్చేలోపే చూడండి ఎన్ని కార్లు వచ్చినాయో, ఎన్ని ఆటోలు వచ్చినాయో. అంటే అవన్నీ పెరాలసిస్ వచ్చిన వాళ్ళందరినీ ఇక్కడికి treatment కోసం తీసుకొచ్చారనమాట. ఇక్కడ కనిపించే వెహికల్ మాది. సో ఇక్కడ వచ్చిన తర్వాత ప్రాసెస్ ఏంటంటే, ఈ peralasis center దగ్గరనే ఒక మూడు నాలుగు షాపులు అయితే ఉంటాయి. ఈ మూడు నాలుగు షాపులలో ప్రతి షాప్లో ఇట్లా వెల్లిపాయలు, అలాగే బెల్లం, అలాగే ఒక గ్లాస్, ఇంకొకటి కర్చిప్, సో ఇవన్నీ అమ్ముతారనమాట. సో ఈ నాలుగు ఐటమ్స్ అయితే ఇక్కడ కొనుక్కోవాల్సి ఉంటుంది. వీటికి ఒక వన్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు వీళ్ళు. సో ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి తప్పకుండా తీసుకోక తప్పలేదు మాకు. సో ఎందుకంటే మనకి ఇవన్నీ ఇంటి దగ్గర ఉండే వస్తువులే, కాకపోతే మాకు తెలియదు కాబట్టి ఇక్కడికి వచ్చినాక ఇవన్నీ కొనుక్కున్నాం అనమాట. సో వెల్లుల్లి ఎందుకంటే మనకు వెల్లుల్లి రసంలోనే వీళ్ళు పక్షవాతానికి మందైతే దాంట్లోనే కలిపి ఇస్తారనమాట. సో అందుకని చెప్పేసి మేము వెల్లిపాయలు ఇక్కడ కొనుక్కున్నాము. వెల్లిపాయలు అయితే కొనుక్కొని ఇక్కడికి వచ్చేసినాము. సో ఇక్కడ అందరూ ఇవి వెల్లిపాయలు పొట్టు తీసి వాటిని దంచుతున్నారు. ఖాళీ ఎల్లిపాయలు మాత్రమే దంచాలి. ఇట్లా దంచి దాని రసం తీసుకొని ఒక గ్లాస్లో వేసుకోవాలన్నమాట. ఒక హండ్రెడ్ ఎంఎల్, ఒక fifty M L to hundred M L వరకు మనం వెల్లుల్లి రసం అయితే తీసి పెట్టుకోవాలి ఇలాగా. ఆ వెల్లుల్లి రసం తీసిన తర్వాత ఇక్కడ ఒక ఆ సెంటర్ దగ్గర అక్కడ ట్రే ఒకటి పెడతారనమాట. ఆ ట్రేలో మనం గ్లాస్ అనేది అక్కడ దాంట్లో పెట్టేసేయాలి. మన గ్లాస్ పైన మన పేరు, అట్లాగే మనం ఎక్కడి నుంచి వచ్చామనేది అయితే రాసుకోవాలి తప్పకుండా. కడుక్కున్నా ముఖం
కడుక్కు కడుక్కు.
వాళ్ళు మనకు మందు ఇచ్చే లోపల మనమైతే ముఖం కడుక్కొని రెడీగా ఉండాలన్నమాట. అంటే పరిగడుపున తాగాలి మందు అనేది.
ఏమైతుంది?
గిన్నెకలు వస్తుంది అన్న పంట సేపలు ఏమనిపిస్తలేదు. కుషికలో ఎందుకు వస్తుంది?
ఇక్కడ సో మనం రసం పోసి ఇచ్చిన గ్లాస్లో వాళ్ళు మళ్ళీ akupasaru వేసి దాంట్లో మనకు గ్లాస్ మనకి ఇస్తారన్నమాట, పేరు పెట్టి పిలిచి. ఇక్కడ వెల్లుల్లి రసం ఇచ్చినాం కదా, ఆ వెల్లుల్లి రసంలో వాళ్ళు ఇక్కడ మనకు pasaru mandu పోసి ఇచ్చారనమాట.
తాగిపియాలంట.
వాళ్ళు దా- వాళ్ళు పోయారా?
వాళ్ళు పోయారు. ఇది తాగిపియాలమ్మా.
ఎవరన్నా బెల్లం ఫస్ట్, బెల్లం మీద
తాగిపోయినాక బెల్లం తిని పెడతావా?
అక్క తాగిపించినాక బెల్లం తాగమంటుంది.
అయ్యో పట్టు తాగిపియమ్మా.
తీసుకో పరమేశ్వర్. నాకు బెల్లం కవర్ తీసుకో. బెల్లం కవర్ ఆహా, తాగిపియంగానే బెల్లం తినమంటుంది.
తినండి ఫస్ట్, అది తాగని. మరి
ఘాటు ఉంటుందట. మింగు నువ్వా? నోట్లో ఏముంది?
అదా.
సో చాలామందికి డౌట్ అయితే ఉంటుంది, అంటే ఇక్కడికి వస్తే ఎంత ఖర్చు అవుతుందని. సో నేను చెప్తా చూడండి. మేము హైదరాబాద్ నుంచి రావడానికి అయితే ఒక వెహికల్ మాట్లాడుకున్నాము. ఆ వెహికల్కి ఛార్జెస్ అయితే మనం చూసుకోవాలి. ఇంకా అంటే అప్ అండ్ డౌన్ ఎంత అవుతుంది అనేది మనం చూసుకోవాలి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఖర్చు వచ్చేసి ఎంత ఉంటుంది అంటే, అక్కడ అడ్మిట్ చేసేటప్పుడు ఒక పదిహేను వందలు ఛార్జ్ చేస్తారు. అంటే పదిహేను వందలు తీసుకొని మనకు ఒక చిట్టి అయితే రాసిస్తారనమాట. సో ఆ చిట్టి వచ్చేసి మూడు రోజులు మందు దాంట్లోనే ఇస్తారు. ఇంకోటి మూడు రోజులు మనం ఉండడానికి రూమ్ ఇస్తారనమాట. సో దానికోసమని ఒక పదిహేను వందలు అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తారు. సో మళ్ళీ డిశ్చార్జ్ చేసేటప్పుడు మాత్రం మూడు రోజుల తర్వాత వాళ్ళు మందులు ఇస్తారనమాట మనకి వన్ మంత్కి సరిపడా. సో ఆ వన్ మంత్కి సరిపడా మందులకు వచ్చేసి ఒక పన్నెండు ఎనిమిది వందల నుంచి ఒక పన్నెండు వందల లోపల అయితే మందులు అవుతాయి. ఓకేనా? సో మొత్తానికి ఒక మూడు వేల లోపలనే అయిపోతుంది అనమాట అక్కడ మన బిల్లు వచ్చేసి.
నోరు తెరువు. నోరు తెరువు.
మెల్లగా తిను, కొంచెం కొంచెం మెల్లగా తిను.
మెల్లగా.
సో మీరు ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ ఏం జరిగిందంటే పసరమందు తాగిపించిన తర్వాత ఇడ్లీ అయితే ఖచ్చితంగా తినబెట్టాలా, వెల్లుల్లి కారంతో ఇడ్లీ తినబెట్టాలన్నమాట. సో ఆ ప్రాసెస్ ఇక్కడ చేపిస్తున్నాం మా అక్కతో.
ఆ. అది గట్టిగా లేదు, మెత్తగా ఉంది.
సాయంత్రం టీ తాగుతున్నాను. పొద్దున్న ఏడు గంటలకి సాయంత్రం టీ తాగుతున్నాను. ఎందుకో తెలుసా, మన telangana లో అయితే సూర్యుడు అక్కడ ఉదయిస్తాడు. ఇగో ఇక్కడ మేము ఎక్కడ nandyala కు వచ్చినాము, nandyala లో వెనకాల ఉదయిస్తున్నాడు. అంత ఆపోజిట్ ఉంది ఇక్కడ. సో ఇంకా తెల్లారిపోయిందనమాట. మేము ఇది ఎనిమిది గంటల టైంలో. సో మంది అయితే చూసారు కదా, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు అయితే వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ టిఫిన్స్ అవైలబుల్ ఉంటాయి, అట్లాగే మిల్స్ అవైలబుల్ ఉంటుంది. మూడు పూటలు అయితే ఫుడ్ దొరుకుతుంది. పక్షవాతానికి అయితే వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు అనమాట. తొమ్మిది గంటల వరకు లాస్ట్. ఇక్కడ చూసిరు కదా, ఇది చెవులో కూడా మంది వేసారు అనమాట. పసరు మంది అనేది చెవులో కూడా వేస్తారు. సో మనకి ఉదయాన్నే తొమ్మిది గంటల లోపలనైతే మనకు వెల్లుల్లి రసంలో వాళ్ళు పసరు మంది వేసిస్తారు, అది తాగడానికి. ఇది అయితే తొమ్మిది గంటల టైంలో ఈ మంది వేసారనమాట చెవులోకి.
దవడలు ఆడి దవడలు ఆడిస్తే లోపలికి పోతుంది.
అది పసరు పోస్తారు చెవులో, ఒక పది నిమిషాలు అట్లా చెవులో ఉంచుకొని ఆ పసరంతా ఆ చెవులోకి వెళ్ళిపోతుంది అనమాట.
నాలుగు.
ఇడ్లీ తీసుకుపోతున్నా ఇప్పుడు. మందు తాగిపించిన తర్వాత ఇడ్లీ తినబెట్టాలంట, అందుకని చెప్పి ఇడ్లీ తీసుకుపోతున్నా ఇది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే రెండో రోజు అనమాట. సో మూడు రోజులు వరుసగా ఇక్కడే ఉండాలి. సో మూడు రోజులు ఇట్లాగే మనకు పసరు మందు ఇస్తారనమాట. ఉదయాన్నే పరిగడుపున తాగిపించారు అది.
ఆ మందు తాగు. మింగు, మింగేసేయ్.
మింగు మింగు
మింగు, దబ్బున మింగు, దబ్బున మింగితే అది బెల్లం తినబడుతుంది.
మింగు.
దబ్బున మింగు, అయిపోయింది, దబ్బున మింగు.
అయిపోయి ఇగో.
రెండో రోజు కూడా సేమ్ మనం మొదటి రోజు అయితే ఎట్లాగైతే ప్రాసెస్ ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్. pasaru mandu తాపిన తర్వాత కొంచెం బెల్లం తినాలి. బెల్లం తిన్న తర్వాత కారంతో ఇడ్లీ అయితే తినాలన్నమాట. వెల్లుల్లి కారంతో ఇడ్లీ తినాలి. దాంట్లో మనము ఆవు నెయ్యి వేసుకొని తినాలన్నమాట.
దగ్గర కావాలంటే మూడు రోజులు పోతుంది.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ వీల్ చైర్లలోనైతే మనుషులను అయితే తీసుకొస్తున్నారు. చూసిరు కదా, ఇక్కడ ఉదయాన్నే పది గంటల లోపల ఎన్ని వెహికల్స్ అయితే ఉన్నాయో, కార్లల్లో ఆటోలల్లో అసలు చాలామంది అయితే వచ్చిపోతారు అనమాట మందు తాగడానికి. సో ఇంకొచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, పోయే వాళ్ళు పోతూనే ఉన్నారు. సో ఇది మూడు రోజులు చాలా మంది అయితే వచ్చారు. మేము అక్కడే ఉన్నాం మూడు రోజులు. సో మూడు రోజులు సేమ్ ప్రాసెస్ మందు ఉంటుంది. సో ఈ అంకుల్ వాళ్ళు చూసిరు కదా, సో మా త మా ముందే వచ్చారనమాట వీళ్ళు. సో వచ్చిన నెక్స్ట్ డేనే వాళ్ళ నాన్నని అట్లా వీల్ చైర్లో తీసుకొచ్చి ఇట్లా మెల్లిగా నడిపించుకుంటూ అయితే తీసుకెళ్తున్నారు. సో వాళ్ళు చెప్పారనమాట, హాస్పిటల్ ఎంత ఖర్చు పెట్టినా మంచిగా అవ్వలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం నడవగలుగుతున్నాడని.
మీకు గలీజ్గా వస్తుంది.
రేపు పొద్దున మనం ఇంటికి వెళ్ళిపోయేది ఉంది ఇంకా. సో మూడు రోజులు అయితే treatment అవుతుంది. సో మందులు ఇస్తారంట ఇప్పుడు. ఇగో ఆ రోజు అడ్మిట్ చేసినప్పుడు ఈ స్లిప్ ఇచ్చారు. ఇప్పుడు ఈ చిట్టి చూపిస్తే మందులు ఇస్తారట. ఈ మందులు తీసుకొని వద్దాం. ఇప్పుడే మందులు తీసుకొని వస్తున్నా. సో ఈ మందులకు వచ్చేసి ఒక ఏడు వందలు తీసుకున్నారు ఒక వన్ మంత్కి. ఇది వచ్చేసి డైట్ షీట్ అనమాట. అంటే ఏం తినాలి ఏం తినకూడదు అని ఈ షీట్లో ఉంటాయి. సో ఈ మందులు ఎలా వాడుకోవాలనేది కూడా చెప్పిర్రు. సో ఇవైతే మందులు ఒక వన్ మంత్ వరకు. ఇంకా ఈ రోజుతో మూడో రోజు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే ఇంటికి వచ్చేస్తున్నాము. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ వస్తామన్నమాట ఇక్కడికి. మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేసి మళ్ళీ మందు వేయించుకోవాలి. సో నెక్స్ట్ మంత్ దాకా అయితే చూస్తూ ఉండండి. వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? మీకు యూజ్ కాకపోయినా పక్క వాళ్ళకి యూజ్ అవుతుంది. పక్షవాతానికి చాలా మంచి treatment ఇక్కడ. ఇప్పుడు ఈ pasaru mandu తీసుకోతున్నాం కదా, ఈ pasaru mandu ఇప్పుడు వాళ్ళకి దాగిపియాలి మా వాళ్ళకి. పేషెంట్లకి అంటే రూమ్లో ఉన్నారనమాట వీళ్ళిద్దరు. సో ఇద్దరికి తీసుకుపోయి రూమ్లో దాగిపియాలి. ఇగో ఇదే pasaru mandu. ఈ మందు దాగిపించిన తర్వాత ఇడ్లీ పెట్టాలంట. అందుకనే రెండు ఇడ్లీలు కూడా తీసుకున్నాం. మీకు ఇది చూపెట్టు బాబు ఇడ్లీలు ఇవి. pasaru mandu దాగిపించి తర్వాత కొంచెం బెల్లం తినిపించి, బెల్లం తినిపించినాక ఇడ్లీ తినబట్టాలంట.
సో ఇప్పుడైతే కొంచెం మేము లాస్ట్ మంత్ వచ్చినాము, కొంచెం రికవరీ అయింది. సో అందుకని మళ్ళీ సెకండ్ మంత్ వచ్చినాము. మాతో పాటు మా బావ కూడా వచ్చిండు. ఆయన అయితే ఒక ఫోర్ టైమ్స్ వచ్చిండంట, ఆయనకు చాలా క్యూర్ అయింది. అందుకని చెప్పి మేము సెకండ్ టైం వచ్చినాం అన్నమాట. సో బెటరే చాలా వరకు. లక్షలు లక్షలు బయట ఖర్చు పెట్టుకొని మరీ ఇక్కడ treatment కి వస్తారు పసరు మందు తాగడానికి. ఇదన్నమాట. ఇప్పుడు రూమ్లోకి వెళ్ళి తాగిపించేద్దాం. ఇక్కడ ఈ రూమ్లలో మా పేషెంట్లు ఉన్నారు. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉండే వాళ్ళకి మూడు రోజులు ఈ రూమ్ ఇస్తారనమాట. ఇది మా పేషెంట్లు ఇక్కడ ఉన్నారు. ఇక బావా నీ మందు తీసుకో. ఇది ఒక మందు, ఒక పేషెంట్ అయినా. ఇదిగో ఇది అది బంద్ చేయి బావా.
పరమేశ అరే బెల్లమే
ఇదనమాట బెల్లం తీపిచ్చి.
రెడ్ కవర్ ఉంది.
ఇప్పుడు ఈ మందు తాగిపిచ్చేసి వాళ్ళకి వెంటనే బెల్లం తినబట్టాలంట కొంచెము. అది అదైతే తాగుతుంది.
నేను అడుగుతా ఇటు
ఇది
నీకు
బావ తాగు బావ.
ఆగు ఆగు బెల్లం ఇయ్యండి.
ఇది తాగిన వెంటనే వీళ్ళు బెల్లం తింటారు. ఇది బెల్లం.
పులుసు లేదా?
బెల్లం అంటే ఏం బెల్లం కాదులే, మామూలు బెల్లమే. మొత్తం తాగేసినా బా? మొత్తం తాగేసినావా? మొత్తం తాగేది, మొత్తం తాగేసినాక బెల్లం తిను. ఏమి అంతే. ఇట్లా పసరమందు తాగిపించిన వెంటనే బెల్లం తినిపించాలన్నమాట. సో ఇక్కడ మూడు రోజులు ఉండే వాళ్ళకి రూమ్ ఇస్తారు. ఇది ఈ మనకు ఒక పదిహేను వందలు ఛార్జ్ చేస్తారన్నమాట వచ్చినప్పుడు. దాంట్లోనే రూమ్ ఇంక్లూడింగ్ రూమ్ ఇస్తారు. మళ్ళీ మూడు రోజులకు సంబంధించి మందు గిట్ట ఇక్కడే ఇస్తారనమాట. సో ఆ మూడు రోజుల మందుకి ఈ రూమ్ రెంట్కి మొత్తం పదిహేను వందలు ఛార్జ్ చేస్తారు. సో కంఫర్టే ఉంటుంది రూమ్ అయితే. ఇంకా మళ్ళీ ఈ మూడు రోజులు వచ్చేసి మా వాళ్ళే వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ రూమ్లోనే మందు ఇస్తారనమాట. వాళ్ళు రెగ్యులర్గా వస్తారు. త్రీ డేస్ మార్నింగ్ ఈవినింగ్ మూడు రోజులు వస్తారు. మూడు రోజులు వచ్చి మూడు రోజులు మందు ఈ రూమ్లోనే ఇచ్చిపోతారనమాట. ఎందుకంటే మనం ప్రతిసారి అక్కడ తీసుకెళ్ళాలంటే కొంచెం వీళ్ళకి ఇబ్బంది కదా, మనం కొంచెం నడవడానికి అట్లా ఇబ్బంది ఉంటుందని చెప్పేసి ఇంకా వాళ్ళే రూమ్లోకి వచ్చి మందు వేస్తారనమాట. ఒక మూడు రోజులు అయితే తప్పనిసరి ఉండాలి ఇక్కడ. వీళ్ళు తాగే మందు అయితే మరీ ఘాటు ఘాటుగా ఉంటుందంట. ఇగో బాగా ఇబ్బంది పడతారు మందు తాగడానికి. కానీ ఎంత ఇబ్బంది పడతారో అంత తొందరగా రికవరీ అవుతారు.
బావ ఎట్లుంది బావ మందు తాగుతుంటే? మందు తాగుతుంటే ఎట్లుంది?
కాళ్ళలో మంట, కడుపులో మంట, జియ్యిన నరాల పడుతూ పారినట్టుంటుంది. ఆరోగ్యం కూడా మళ్ళీ మంచిగా అవుతుంది. ఇప్పుడు మందు తాగుతున్నాం కాబట్టి పత్తి మూడు రోజులు ఉండాలి,
పథ్యం అయితే పక్కా ఉండాలి కదా, పథ్యం మంచిగా చేయాలి.
పక్కా ఉండాలి. వేడి నీళ్ళు, ఉల్లిగడ్డ తినొద్దు, చింతపండు, మసాలాలు తినొద్దు, వేడి నీళ్ళు తాగొచ్చు.
వేడి నీళ్ళు తాగొద్దా? వేడి నీళ్ళు తాగాలి ఎక్కువ.
మనకు తొందరగా రికవర్ అవుతుంది. మనం కొద్ది తొందరగానే కోలుకుంటాం మనం మంచిగా అయినా.
మంచిగా అయినావు కదా నువ్వు, నీకు మంచిగా అనిపిస్తుంది కదా.
అవతల హాస్పిటల్ పోతే పది లక్షలు ఎనిమిది లక్షలు అయ్యే బదులు ఇక్కడ పదివేల ఒడిసిపోతుంది. మనం వచ్చి త్రీ డేస్ ఇక్కడ ఉండాలి. మనం మంచిగా త్రీ డేస్ కల్లా తీ
వే వే వేరే వాళ్ళు ఇప్పుడు పక్షవాతంతో ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వస్తే తొందరగా మంచిగా అవుతారా?
మంచిగా మూడు రోజుల నుండి ఇక్కడ పత్ర తాగి మనము మందులు తీసుకొని వెళ్ళి నెల రోజులు కంటిన్యూగా మనము వాళ్ళు చెప్పినట్టు పాటిస్తే మనం కంపల్సరీ రికవరీ అవుతాం. మనం తీసుకుపోతప్పుడు ఎత్తుకొచ్చారు, మళ్ళీ పోతప్పుడు మళ్ళీ నెలకు వచ్చేటప్పుడు మళ్ళీ నేను మళ్ళీ నడుచుకుంటూ వచ్చేసిన, అంత తొందరగా రికవర్ అవుతుంది.
రికవర్ అవుతాం. నడుచు నడుచుకుంటూ వచ్చినాను. Super super.